డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
ఉండ్లా గెలి మీద ఆడాలా గెలి మీద చూడైతే
డ్యాన్స్ చేస్తే నేర్చుకుంటా ఉన్నారు
నువ్వు దాన్ని కట్టుకోవాలా? పడిపోతుంటది అది.
పిల్లి
చూడండి. సైడ్ యాక్టర్లు మొత్తం ఇక్కడే ఉన్నారన్నమాట. చూడండి డ్యాన్స్ ఎలా వేస్తున్నారు.
వేస్తున్నాం సార్, మేము కూడా బాగా వేస్తున్నాం వేస్తున్నాం సార్.
ఏ అయితే
ఏంటి సార్?
చూసారా ఫ్రెండ్స్, జాలీగా ఉన్నాము.
లబ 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 గర్రు తెచ్చుకోరా బా, లోపల బయట గర్రు లబ బాబా బాబా బా.
డ్యాన్స్ డ్యాన్స్ అయితే నేర్చుకుంటా ఉన్నారు.
సార్ లైక్ ఒకసారి నాకు ఒకటికే చేయండి సార్.
ఆయన కామెడీ చేస్తా ఉన్నాడు అనమాట చూడండి.
ఉండు సార్, కళ్ళు కళ్ళు చేస్తున్నాను ఉండు సార్. ఆ టైం అయిపోయింది సార్. నాకాడ కళ్ళు తీసే పోతున్నాను. నాకాడ ఈ మాదిరిగా చెప్పేది అంటావా? చెప్పండి సార్, బాగా వింటావా? ఒక లైక్ చేయి లవ్లీ సాయికి. ఉండు సార్, కళ్ళు కబకి కళ్ళు కళ్ళు పారిపోతున్నాయా తమ్ముళ్ళు? పద
డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మన హేమ గారు కూడా డ్యాన్స్ అయితే నేర్చుకుంటా ఉన్నారు.
చూసుకో, గెన్ని మీద పోతుంటారు లేదా? గెన్ని మీద పోతున్నారు చూడైతే.
పాతనర్లే గిన్నె మీద.
ఆడాలి
ఫ్రెండ్స్ ఇప్పుడైతే డ్యాన్స్ అయితే నేర్చుకుంటా ఉన్నారు చూడండి. సైడ్ యాక్టర్ అంతా చేస్తున్నారు డ్యాన్స్
వెళ్తాం. మగవాళ్ళు వార్కాలంటే ఆడవాళ్ళు మీ వార్కాలి
కాదు
అదే మన పిల్లల వాళ్ళు అట్ట వెళ్తారు.
చూడండి ఫ్రెండ్స్. డ్యాన్స్ అయితే వేస్తా ఉన్నారు చూడండి సైడ్ యాక్టర్లు.
వాడు పరిగెత్తుకెళ్ళాడు మాదిరిగా.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, డాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తా ఉన్నారు అన్నమాట. మన హేమ గారి సిస్టర్ మీకు తెలుసు.